పినపాక నియోజకవర్గ కేంద్రమైన మణుగూరులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ఆదివాసీ నాయకుడు చందా లింగయ్య దొర పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చందా లింగయ్య దొర మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగమైన డిప్యూటీ కలెక్టర్ కూడా వదులుకొని కాంగ్రెస్ పార్టీలో మాజీ ఎమ్మెల్యేగా, మాజీ చైర్పర్సన్గా ప్రజలకు సేవ అందించానని, మొదటి నుంచి మహబూబాబాద్ పార్లమెంటు స్థానంలో మెజార్టీగా ఉన్న ఆదివాసీ నాయకులకు కాకుండా బంజారా సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తున్నారని, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇందిరమ్మ రాజ్యంలో డెత్ రిలీఫ్, గరీబ్ హఠావో మొదలగు ఇరవై ఆరు సూత్రాలతో ప్రజలకు సేవలు అందించానని, రాజకీయాల పార్టీలకు అతీతంగా అన్ని ఆదివాసీ సంఘాలు తనకు మద్దతుగా ఉన్నాయని, ఇదే విషయాన్ని C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka దృష్టికి తీసుకెళ్లాలని, కావున అధిష్టానం తన సేవలను గుర్తించి ఎంపీ స్థానాన్ని కేటాయిస్తే ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తానని తెలిపారు.
మైగ్రేషన్ వచ్చిన ట్రైబల్స్ కాదు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో సీనియర్గా ఉండి అనేక పదవులు చేసి ఇందిరమ్మ రాజ్యం కోసం కొట్లాడినటువంటి మీరు మరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీని అడగండి, దరఖాస్తు పెట్టండి అంటే మరి దరఖాస్తు పెట్టడం జరిగింది. ఇరవై ఐదు వేల రూపాయలు డీడీ కట్టి నా యొక్క అభ్యర్థన కూడా పరిశీలించి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి పార్లమెంటు సభ్యునిగా అవకాశం ఇవ్వమని చెప్పి కాంగ్రెస్ పార్టీని అర్జించడం జరిగింది. అది పరిశీలన ఉంది. ఈ పరిశీలన మరి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు పరిశీలించి ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అట్లనే రాష్ట్ర ఇన్ఛార్జి మున్షి గారు, వీళ్ళందరూ కూడా కలిసి నాకు రాజకీయ అవకాశం కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి కూడా దరఖాస్తు పెట్టాం. అది పరిశీలన ఉంది. అయితే ఒకటేంటంటే నా ధ్యేయం, నేను గతం నుంచి కూడా డెబ్బై నాలుగు నుండి ఇందిరమ్మ రాజ్యంలో ఆమె పెట్టిన ఇరవై ఆర్థిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, డెప్త్ రిలీఫ్, బాండెడ్ లేబరు, గరీబ్ హఠావో, ఈ నినాదాల మీద ప్రజలకి ఆనాడు సేవ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని పనిచేస్తున్నాను. ఇటువంటి సర్వీస్ ఓరియంటెడ్గా నాకు వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగ డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ కూడా వదిలి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వచ్చి పనిచేస్తున్నా కాబట్టి నాకు ఒక సంకల్పం ఉంది. ఈ వెనకబడ్డ ప్రాంతం మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్నట్టు ఏడు నియోజకవర్గాలు కూడా చాలా వెనకబడి ఉన్నాయి. ఇరవై ఏళ్ళ నుంచి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ పరిస్థితిలో మరి ఒక సంకల్పంతో పనిచేసేటువంటి విధానంలో నేను రాజకీయాల్లో దిగిన కాబట్టి నాకు పార్లమెంటు మెంబర్గా కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేస్తే.